PRAJAA TV Telugu news.
అయితే ప్రజలందరికీ, ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు ఎం మస్తాన్ రావు. నేను మండల విద్యాశాఖ అధికారి, గుంతకల్ మండలానికి. త్వరలోనే టెన్త్ క్లాస్ పరీక్షలు ఈ నెల ముప్పై ఒకటవ తేదీకి ముగియబోతూ ఉన్నాయి. కాబట్టి పిల్లలంతా ఈ పరీక్షలు అయిపోగానే అందరూ సంతోషంగా రంజాను మరియు ఉగాది పండుగలు సంతోషంగా జరుపుకోవాలని ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రేపు నెలలో అంటే ఏప్రిల్లో ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు కూడా పరీక్షలు మొదలు కాబోతున్నాయి, ఫైనల్ పరీక్షలు. మరి ఈ పరీక్షలు అయిపోగానే మామూలుగా మనము జనరల్గా చేయడం ఏమంటే పిల్లలు సెలవుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే ఈ సెలవుల్లో ఉన్నటువంటి నలభై తొమ్మిది రోజులను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. సద్వినియోగం అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ యుగం నడుస్తూ ఉంది. ప్రతి పిల్లవాళ్ళు నాలెడ్జ్ ఉంటేనే, నాలెడ్జ్ పెంచుకుంటేనే మనము ముందుకు సాగగలము. అందులో భాగంగా మనకు గుంటకల్లో గ్రంథాలయాలు ఉన్నాయి. మరి ఈ గ్రంథాలయాలకి రోజు వెళ్ళడం అనేది ఒక మంచి అలవాటుగా చేసుకుంటే పుస్తక పఠనము, దాంతోపాటు మనకు కాలయాపన కూడా సరిపోతుంది. ఎండలో తిరగకుండా మనకు బుర్రకు పదును పెట్టుకున్న వాళ్ళము అవుతాము. మనము కావలసినటువంటి నైపుణ్యాన్ని సంగ్రహించుకోవచ్చు. అదేవిధంగా మన గుంటకల్లో గత కొన్నేళ్లుగా శ్రీధర్ అనేటటువంటి ఒక రిటైర్డ్ ఎంప్లాయీ కూడా పిల్లలకు ఈ గ్రంథాలయాలలో మిగతా చోట కూడా డ్రాయింగ్లో శిక్షణ ఇస్తున్నారు. కాబట్టి అది కూడా మన పిల్లలకు చాలా అవసరం. కాబట్టి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ డ్రాయింగ్ కానీ మంచి చక్కటి హ్యాండ్ రైటింగ్ కానీ ఇలాంటి కోచింగ్ సెంటర్లకు వెళ్ళి తమ చేతి రాతను కూడా చక్కగా రూపుదిద్దుకోవచ్చు. అదేవిధంగా అమ్మాయిలైతే మనకు కొన్ని గుళ్ళు గోపురాలలో కొంతమంది ఈ నృత్య ప్రదర్శనలు కూడా ఇస్తూ నృత్యంలో శిక్షణ ఇస్తున్నారు. కాబట్టి అది మనకు ఒక చక్కటి ఆట విడుపులాగా ఉంటుంది, మన సంప్రదాయానికి మనం గౌరవించినట్లుగా ఉంటుంది, అమ్మాయిలకు మంచి ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది. కాబట్టి నృత్యంలో కూడా ప్రావీణ్యం సంపాదించాలని కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏమంటే పిల్లలు కూడా ఈ బడి లేదు అని చెప్పేసి తల్లిదండ్రులు అంటే పొలాలకు అక్కడికి వెళ్తూ ఉంటారు. తీసుకెళ్ళడము మంచిదే, కాకపోతే పొలాల్లో దిగుడు బావులని, చెరువులని, కాలువలని ఉంటాయి. పిల్లలు తమ నేస్తాలతో తల్లిదండ్రుల కళ్ళు కప్పి వెళ్ళిపోయి ఈత నేర్చుకునే నెపంతో చాలామంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదాలు మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలకు తగు జాగ్రత్తలు దగ్గరుండి ఈత నేర్పించండే కానీ పిల్లలకు చెరువులు గుంటల దగ్గరికి పంపించకూడదని మనవి. అదేవిధంగా ఈ పట్టణాల్లో ఉండేటటువంటి పిల్లలు ఏం చేస్తారంటే ఈ సెలవులో తమ తండ్రులు ఇంట్లో టూ వీలర్స్ పెట్టినప్పుడు వాళ్ళు ఆ పెద్ద బండ్ల చిన్న బండ్ల లైసెన్స్ ఉందా అనేది కాకుండా ఫ్రెండ్స్తో పాటు ఎడాబెడా రోడ్ల మీద వచ్చేసి ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఏమంటే ఉదయం పూట ఈ హాఫ్ డే స్కూల్స్ అయిపోతూనే మధ్యాహ్నం పూట పిల్లలు ఎండలకు ఆడుకునేదానికని, ఫ్రెండ్స్ ఇండ్లకు తిరగడానికని అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు మనకు వాతావరణ శాస్త్రవేత్తలు కూడా ఎండలు విపరీతంగా ఉంటున్నాయి, ఉండబోతున్నాయని కూడా మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎండలు ఎక్కువ తిరిగి వడదెబ్బకు గురైతే ప్రాణాపాయ పరిస్థితులకు కూడా లోనయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలను ఇంట్లో ఉండే విధంగా చర్యలు తీసుకొని ఏదో సాయంత్రం పూట మాత్రమే మీరు తీసుకొని తల్లిదండ్రులతో పాటు బయటికి వెళ్ళడానికి ప్రోత్సహించాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా ప్రైవేటు పాఠశాలలు కావచ్చు, మన ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు కూడా పిల్లలకు ఇలాంటి జాగ్రత్తల గురించి కాస్త అవేర్నెస్ కలిగిస్తూ కొద్దిగా వాళ్ళకు హోంవర్క్ కానీ, ఏమైనా అసైన్మెంట్స్ కానీ, లేదంటే ప్రాజెక్ట్ వర్క్లు కానీ ఇస్తూ నెక్స్ట్ జూన్లో బడి తెరచడానికి చేసుకొని రండి అని చెప్పేసి ఇలాంటి జాగ్రత్తల గురించి కూడా చెబితే చాలా చక్కగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈ ప్రజా టీవీ వాళ్ళు మనకు ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసమైన నినాదంతో మనకి ఇటువంటి అధికారులతో మాట్లాడిస్తూ ప్రజల చెంతకు మంచి న్యూస్ను చేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి మరి దీన్ని కూడా మీరంతా ఆదరిస్తారని చెప్పేసి మరి ప్రజా టీవీ వాళ్ళకు కూడా, మరి ప్రజానికాలకు, మా విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ మరొక్కసారి రంజాన్ మరియు ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్తే అండి, సెలవు.